బెండకాయలు కోస్తున్నామండి ఈరోజు. చూడండి, ఆర్గానిక్ పంట మన ఇంటికాడే స్థలంలోని కోస్తున్నాం అన్నమాట. అదిగోండి, భలే వచ్చినాయండి. ఇది నాలుగో కాపు. బెండకాయలు అంటే తీరదు. అయిపోయినాయా వదిన గారు? కోస్తారా? అయిపోయినాయా?
అక్కడక్కడ ఉన్నాయి అవి కూడా.
అయిపోయినాయండి వదిన గారు, మొత్తం అయిపోయినాయా?
అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి.
2 కేజీలు ఉంటాయా?
ఉంటాయి, 2 కేజీలు ఉంటాయి.
భలే ఉన్నాయి. ఏదైనా
కోసినప్పుడల్లా 2 కేజీలు, 2-3 కేజీలు దిగుతాయి.
దిగుతున్నాయండి. భలే ఉన్నాయి. అంతే, మందేయని పంట అన్నమాట. అలాగా ఖాళీ లేకుండా అలాగ వేసుకుంటూ ఉంటే, పెంచుకుంటూ ఉంటే మన చేతులతో మనం ఆర్గానిక్ పంట కాదా, భలే ఉంటుంది అన్నమాట. ఎప్పటికైనా పులుసుకైనా అప్పటికప్పుడు అలా. సరే, నచ్చిందండి హార్వెస్ట్, బెండకాయల హార్వెస్ట్. ఇవి మాకు ఇప్పుడు 3 ఇళ్ళకి కూరగాయలు అవుతాయండి. నచ్చితే లైక్ వేసుకోండి.